మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం 54వ అధ్యాయం 2వ వచనం. దేవా, నా ప్రార్థన ఆలకింపుము. ఆమేన్. ఈనాడు దేవాతి దేవుడు కీర్తన గ్రంథం నుంచి మనందరితో మాట్లాడుతున్నారు. నిజముగా దేవాతి దేవుడు ఈ నూతనమైన మాసంలోకి మనల్ని తీసుకుని వచ్చున్నాడు. గత నెలంతయు దేవుడు కాచి కాపాడి ఉన్నాడు, గొప్పగా ఆశీర్వదించున్నాడు. అదేవిధంగా ఈ నూతన మాసంలో మరి దేవాతి దేవుడు ప్రతి ఒక్క కుటుంబంలో గొప్ప కార్యము చేయునుగా కానీ ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తును ఎరిగి ఆయనతో అంటుకట్టబడాలని ప్రార్థన చేయాలి. ఈనాడు ఎవరైతే ఎక్కడైతే తన కుటుంబం కొరకు, తన కుటుంబంలో ఉన్న బలహీనతలు పోవాలని ప్రార్థిస్తున్నారో, మొరపెడుతున్నారో, దేవాని పిలుస్తున్నారో, మరి వారి కుటుంబాలలో దేవాతి దేవుడు గొప్ప కార్యము చేయాలి. ఈ పునరుద్ధాన పండగ, మరి ఈస్టర్ దినము మరి మనము గొప్పగా మరి జరుపుకొని ఉండగా దేవుడు గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అనేక మంది మారు మనసు పొందడానికి, అనేక మంది క్రీస్తును అంగీకరించడానికి, అనేక మంది క్రీస్తులో అంటుకట్టబడడానికి మనమందరం కలిసి కూడా ప్రార్థన చేయాలి, దేవుణ్ణి అడగాలి. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాలలో, కుటుంబాలలో అనేకమైన శోధనలు, శ్రమలు, బాధలు, దుఃఖము, వేదన, కుటుంబాలలో మరి అనేకమైన ఇబ్బందులతో మరి అనేక కుటుంబాలు బాధలు పడుతుండగా వారి కుటుంబాలలో కూడా దేవాతి దేవుడు ఈ యొక్క మరి మొదటి దినమున అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేయాలని మనం ప్రార్థన చేయాలి. మరి కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. మరి కీర్తనాకారులు ప్రార్థన అడిగి ఉన్నారు. ఈనాడు మనము కూడా అటు రీతిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనను కూడా ఆలకిస్తాడు. ఆలకించి ప్రార్థనకు జవాబును దయచేస్తాడు. మరి ఈ యొక్క దినము మనమందరము కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుడు మన ప్రార్థన ఆలకించి మన యొక్క దుఃఖమును, వేదనను, బలహీనతను, శోధనను అన్నీ తొలగించి శాంతి సమాధానము దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి ప్రభా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈ దినము తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. అవును ప్రభా తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఎవరైతే దేవా అని వారి యొక్క ప్రార్థన, వారి యొక్క మొరను ప్రభా తండ్రి ఆలకించమని సాగిలా పడుతున్నారో, ప్రార్థిస్తున్నారో తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన తండ్రి ఆలకించమని అడుగుచున్నాం దేవా. ప్రతి ఒక్క కుటుంబంలో గొప్ప కార్యం దయచేయమని అడుగుచున్నాం దేవా. నీకు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, అనేక కుటుంబాల ప్రభా శోధకుడు ప్రవేశించి ప్రభా ఆ కుటుంబాలలో ప్రభా బలహీనతలు తీసుకొస్తున్నాడు ప్రభా. తండ్రి, అలా కాకుండా ప్రభా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, నిన్ను చేర్చుకునే బిడ్డలుగా, నిన్ను స్తుతించి ఆరాధించి ప్రభా నీ దగ్గర ప్రభా ప్రార్థించే బిడ్డలుగా ప్రభా నీ సన్నిధిలో సాగిలా పడే బిడ్డలుగా తండ్రి ప్రభా ప్రతి కుటుంబంలో కూడా గొప్ప గొప్ప కార్యము దయచేయమని అడుగుచున్నాము దేవానికి స్తోత్రం తండ్రి. సహాయం చేయండి తండ్రి, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.